విధంగా ఇప్పుడు చోరోత్సవం అంటారు. వైష్ణవ సంప్రదాయంలో ఈ చోరోత్సవానికి చాలా విశేషం ఉంది. తిరుమంగై ఆళ్వార్ అనేటువంటి ఆళ్వార్లు శ్రీమన్నారాయణుడి యొక్క పరమ భక్తాగ్రేసరులో ఒకరు. వారు వారు ఒక రాజ్యానికి సై- సైన్యాధిపతిగా ఉండేటువంటి వారు. అయితే వారికి ఒక కుముదవల్లి అనేటువంటి ఒక స్త్రీని మోహించటం, ఆమె ఒక కండిషన్ పెడుతుంది, నన్ను వివాహం చేసుకోవాలంటే నువ్వు ప్రతిరోజు కూడా వెయ్యి మంది భాగవతోత్తములకు అన్నదానం చేయాలి అని ఒక కండిషన్ పెడితే, ఆమె కండిషన్కి లొంగి ఆయన ప్రతిరోజు కూడా ఆ తన ఉద్యోగాన్ని వదిలిపెట్టి భాగవతోత్తములందరికీ అన్నదానం చేయటం ఇలా చేస్తూ వచ్చారు. ఆ తర్వాత తన దగ్గర ధనం ఆ, లేకపోతే ఈనాడు కమ్యూనిజంగా చెప్పినట్టుగా ఆనాడు ఎవరైతే ధనవంతులై ఉండి లుబ్ధాగ్రేసరులుగా ఉండి, అంటే ఎవరికి ధనాన్ని వెచ్చించనటువంటి వారు, ధనమంతా వాళ్ళ దగ్గర మూలుగుతూ ఉంటుంది, ఎవరికి వారు ఏ విధమైన దానం చేయనటువంటి వారిని ఎంపిక చేసుకొని వారి దగ్గర దొంగతనం చేసి అయినా సరే ఆ విధంగా ఆ అన్నదానం చేయాలి అనేటువంటి సంకల్పంతో చేసేవారు.
హలో, రేపు లైట్లు లైట్లు పడడానికి వచ్చినావు. అయ్యగారులు మంత్రాలు తర్వాత చెప్తా.
ఆ తర్వాత వారు అనేక ఆలయాల్ని కట్టించారు. ఈనాడు శ్రీరంగంలో రక్త ప్రాకారాలతో మన భారతదేశంలో అంత పెద్ద ఆలయం ఇప్పటికీ లేదు, అంత చాలా గొప్ప ఆలయం అది. దాన్ని వారు ఇలా దొంగతనంగా చేసినటువంటి దానితో వారు ఆలయ నిర్మాణం చేయడం జరిగింది. అంతేకాక అనేక ఆభరణాలన్నీ చేయించారు. వారికి ఒక నలుగురు శిష్యులు ఉండేవారట. ఒకరేమో ఒక వ్యక్తి యొక్క నీడలో ఉంటే అతను